Hi friends, welcome to JCR wonders. జొన్నగిరిలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో చూద్దాం మనం ఈ వీడియోలో. దాదాపుగా అందరూ తొలకరి వర్షాలకి కాస్త సేద్యం అయితే చేశారు. ఆ ప్రాంతాల్లో జనసమూహం ఎక్కువగా గుమిగూడింది. ఎండలు అనుకోకుండా వచ్చి చాలామంది వెతుకుతూ ఉన్నారు. కానీ భారీ ఎండలు ఉన్నాయి. దాదాపు 40 నుండి 42 డిగ్రీ సెల్సియస్తో ఎండలు విపరీతంగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము అనంతపూర్ డిస్టిక్ దాటేసి కర్నూలు డిస్టిక్కి వచ్చేసాం. ఇదే అన్నమాట సరిహద్దు బార్డర్. ఈ బోర్డు తర్వాత కర్నూలు డిస్టిక్. మనం ఇప్పుడు ఈ రూటు గుత్తి రైల్వే స్టేషన్ నుండి బయటికి వచ్చాక జొన్నగిరికి పత్తికొండ మార్గమున చాలా దగ్గరగా ఉంటుంది గుత్తి రైల్వే స్టేషన్ నుండి. ఆ రూట్లో జొన్నగిరికి చేరుకోబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఎంత శ్రమపడి వెతుకుతూ ఉన్నారో. దాదాపుగా ఉగాది తర్వాత పడిన తొలకరి వర్షాలకు వీరందరూ వచ్చారు. ఎక్కువ బైక్స్, కార్లలో వచ్చి ఇక్కడ స్టే చేసి వెతుకుతూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ ప్రాంతం అంతయు భారీ ఎండలతో, విపరీతమైన వేడి గాలులతో భయంకరంగా ఉంది. దయచేసి ఈ ఎండలకి రావద్దండి. వచ్చే పని అయితే లేదు మేము వస్తాము ఖచ్చితంగా ఒకసారి సెర్చ్ చేసి వెళ్తామంటే ఎక్కువ వాటర్ తీసుకొచ్చుకోండి. వాటర్ తీసుకొని వాటర్ తాగుతూ మీ శరీరం డీహైడ్రేషన్ కాకోకుండా సేఫ్గా చూసుకోండి. ఎందుకంటే చాలా డేంజర్ అన్నమాట వడదెబ్బ తాకితే. మనం ప్రాణం ముఖ్యం, ప్రాణం కన్నా విలువైనది ఏదీ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఈ చూపిస్తున్న ఇక్కడంతయు ఎంత విపరీతంగా జనాలు వచ్చారో. దాదాపు ఇంకా జొన్నగిరికి కూడా మనం ఎంటర్ అవ్వలేదు. జస్ట్ ఈ బస్నేపల్లి తాండా, ఈ చుట్టుపక్కల రోడ్డు సైడు ఉన్న ప్రాంతాల్లో పొలాల్లో ఎక్కువగా వెతుకుతూ ఉన్నారన్నమాట. చాలామంది వచ్చేసారు. జస్ట్ తేలికపాటి వర్షాలకే వీరందరూ రావడం జరిగింది. దయచేసి ఎవరన్నా విత్తనాలు విత్తి ఉంటే ఆ ప్రాంతానికి మాత్రం వెళ్ళకండి, రైతులు అరుస్తారన్నమాట. విత్తనాలు సేద్యం చేయని ప్రాంతాలకి వెళ్ళండి. వచ్చే పని అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. గొడుగులు, క్యాపులు తెచ్చుకోండి. కాటన్ దుస్తులు ధరించండి. నీళ్ళు ఎక్కువగా తాగండి.
తగిన జాగ్రత్తల్లో మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో మనకు తల్లిదండ్రులు, భార్య పిల్లలు వెయిట్ చేస్తుంటారు, గుర్తుపెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, దాదాపు మనం జొన్నగిరి చెరువు వద్దకు వచ్చేసాం. జొన్నగిరికి చేరుకున్నట్లే.
ఇక్కడ నుండి మన వేట ప్రారంభమవుతుంది. జొన్నగిరి చెరువులో కూడా సెమీ ప్రిషియస్ స్టోన్స్ లభించాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సెర్చ్ చేసి చూద్దాం. జొన్నగిరికి వచ్చేసాం. Welcome to all our friends. Jonnagiri గురించి విలువైన సమాచారాన్ని, ఈ అద్భుతమైన స్టోన్స్ని చూసారు కదా. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.